ఈ అమావాస్య తిథిలో ప్రత్యేక పూజలు మరియు స్నానాలు నిర్వహిస్తారు. హిందూ పంచాంగంలో అమావాస్య తిథి గురించి అనేక అభిప్రాయాలు ఉన్నాయి. కొన్ని నిర్దిష్ట కార్యక్రమాలను నిర్వహించడానికి కూడా ఈ రోజు ముఖ్యమైనదని కొందరు భావిస్తారు. అమావాస్యను జేత్ అమావాస్య, దర్శ అమావాస్య, భావుక అమావాస్య అని కూడా అంటారు. అమావాస్య నాడు చంద్రుని శక్తి బలహీనపడుతుంది. అమావాస్య రాత్రి చంద్రకాంతి లేనందున చీకటిగా ఉంటుంది. ఈ వాతావరణంలో ప్రతికూల ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఈ సమయంలో తాంత్రికాన్ని సంబంధించిన పని జరుగుతుంది. ఈ అమావాస్య నాడు తమ సిద్ధితో వివిధ శక్తులను మేలుకొలపడం వల్ల తాంత్రికులకు ఈ రాత్రి ప్రత్యేకమైందని చెబుతారు. అమావాస్య నాడు పవిత్ర జలాల్లో స్నానం ఆచారం పురాతన కాలం నుండి కొనసాగుతుంది. అమావాస్య నాడు, పౌర్ణమి నాడు స్నానానికి అంతే ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున పవిత్ర జలాల్లో స్నానం భక్తులలో ఉన్న అన్ని ప్రతికూల అంశాలను తొలగిస్తుంది. మానసిక దృఢత్వం లభిస్తుంది మరియు ఆలోచనలో స్వచ్ఛత ఉంటుంది. శరీరం ఆరోగ్యవంతంగా మారుతుంది మరియు దుష్ట శక్తులు కూడా దూరంగా ఉంటాయి. స్నానం కొన్ని గ్రహ రాశుల నుండి కూడా సానుకూలతను తెస్తుంది. అమావాస్య మాసాన్ని బట్టి వివిధ రాశుల వారిపై మరియు గ్రహ రాశుల ద్వారా కూడా తన ప్రభావాన్ని చూపుతుంది. కావున ఈ రోజున మీరు తప్పుడు చర్యలకు దూరంగా ఉండాలి, ఉపవాసాలు పాటించాలి మరియు భగవంతుణ్ణి ప్రార్థించాలి. నిర్ణయ సింధు వంటి గ్రంథాలు అమావాస్య నాడు దాన ధర్మం యొక్క ప్రాముఖ్యత గురించి మాట్లాడుతున్నాయి. ఈ రోజున ప్రత్యేక వికలాంగులకు మరియు పేదలకు వస్తువులను దానం చేయాలి. బ్రాహ్మణులకు ఆహారాన్ని అందించడం వల్ల సహస్ర గోదానంతో సమానమైన ఫలాలు లభిస్తాయి. అమావాస్య రోజున పాలతో చేసిన వస్తువులు లేదా ఇతర తెల్లటి వస్తువులను దానం చేయటం వల్ల చంద్రుని నుండి అనుకూల ఫలితాలు వస్తాయి. అమావాస్య నాడు చేసే అతి ముఖ్యమైన పని తమ పూర్వీకుల తరపున దాన ధర్మం. తెల్లవారుజామున నిద్రలేచి పూర్వీకులకు తెల్లవారుజామున అన్ని కార్యక్రమాలను నిర్వహించాలి. ఈ రోజున దాన ధర్మాలు చేస్తే అది మొత్తం 9 గ్రహాలను శాంతింపచేస్తుంది మరియు ఒకరి జీవితంలోని సమస్యలను తొలగిస్తుంది. అమావాస్య నాడు వట్ సావిత్రి వ్రతం పాటిస్తారు. వట్ సావిత్రి ముఖ్యమైన పండుగ కూడా అమావాస్య రోజున వస్తుంది. వివాహిత స్త్రీలు తమ భర్తల దీర్ఘాయువు కోసం వట్ సావిత్రి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని పాటించడం వల్ల కోరికలు త్వరగా నెరవేరుతాయి. పెళ్లి కాని ఆడపిల్లలు ఈ రోజున పూజించడం ద్వారా కోరుకున్న వరుణ్ణి పొందుతారు మరియు వివాహిత స్త్రీలు సంతోషకరమైన వైవాహిక జీవితం మరియు వారి భర్త యొక్క దీర్ఘాయువు యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. ఈ రోజున సత్యవాన్ మరియు సావిత్రి కథ వినబడుతుంది మరియు రావి చెట్టును పూజిస్తారు. అమావాస్య నాడు ప్రత్యేకంగా శివపార్వతులను పూజించేవారు ఎప్పటికీ ధన్యుడు. అమావాస్య నాడు ఒక పవిత్ర నది ఒడ్డున లేదా సంధ్యా సమయంలో ఆలయంలో దీపదానం యొక్క పురాతన ఆచారం కూడా ఉంది. రావి చెట్టును పూజించడం, దాని ముందు దీపం వెలిగించడం మరియు దాని చుట్టూ ప్రదక్షిణలు చేయడం కూడా చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఇది భక్తుని జీవితంలో చాలా శుభాలను కలిగిస్తుంది. ఈ రోజున మీరు ఉదయాన్నే నిద్రలేచి ఇష్టదైవంను స్మరించుకుంటూ ధ్యానం చెయ్యాలి. పిల్లలు లేని వారు అద్భుత ఫలితాల కోసం రావి చెట్టును పూజించాలని నమ్ముతారు. బ్రహ్మ, విష్ణు మరియు శివుడు అంటే త్రిదేవుడు రావి చెట్టులో నివసిస్తారు. పురాణాల ప్రకారం రావి చెట్టును నాటడం వందలాది యాగాలు చేసిన దానితో సమానమైన ఫలాలను ఇస్తుంది మరియు ఒకరి జీవితంలో సానుకూల కర్మలు పెరుగుతాయి. రావి చెట్టును పూజించడం వల్ల పాపాలు నశిస్తాయి, సంపదలు మరియు ఆహార ధాన్యాలు లభిస్తాయి. రావి చెట్టు యొక్క ప్రదర్శన చేసినప్పుడు అతని ఆమె దీర్ఘాయువు మెరుగుపడుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.